కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి అందరికీ నమస్కారం అత్తరు మొన్న జరిగిన వేంపల్లి సంఘటన ఆ తర్వాత జయమోహన్ రెడ్డి అని సతీష్ రెడ్డి గారు గారిని మాట్లాడిన అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు మాట్లాడిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే తమకు అసలు క్రైమ్ అంటేనే తెలియనట్టు వాళ్ళ కుటుంబానికి అసలు ఏమాత్రము వాళ్ళ క్రిమినల్ లేనట్టు అసలు చాలా నంగనాశులు పతిత్తులైనట్లు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను మాట్లాడాను అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కూడా మీకు రెండు నిమిషాలు చెప్తా ఎప్పుడైతే జనరల్ ఎలక్షన్స్ అక్కడ జరిగిందో సతీష్ రెడ్డి గారు కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అంతా కూడా మేమంతా కూడా ఒకటయ్యాము వేంపల్లి మండలంలో కానీ వేంపల్లి టౌన్లో ఎస్పెషల్లీ మీరు ఏజెంట్ల కూర్చున్న వల్ల ఏజెంట్లను ఎటువంటి బస్సులో కూర్చోము మేము ఇద్దరము ఒకటేమని ఒక వారం నుంచి విపరీతంగా థ్రెటనింగ్ అందరినీ భయప్రాంతం చేయడం అంతా కూడా చేయడం జరిగింది అయినా కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కార్యకర్తలు అంతా కూడా దయంగా బూతుల్లో కూర్చుంటే అది చూసి తట్టుకోలేక లాస్ట్ రెండు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో నాలుగైదు పోలింగ్ స్టేషన్లలో దూరి మా ఏజెంట్లను చొక్కాలు పట్టుకొని చించి వాళ్ళని అవమానపరిచి మీరు పోతారా లేదా అని చాలా చాలా కూడా ఇబ్బంది పెట్టడం అసలు అక్కడ కొన్ని ఆ తర్వాత వీడియోలు కూడా చూస్తాం ఎస్పెషలీ ఈరోజు నిన్న ఎవరైతే మాట్లాడతారో మేము అట్లా వాళ్ళ అబ్బాయే సాక్షాత్ వాళ్ళ అబ్బాయే అక్కడ స్కార్ మీది మీదికి పోతా దాడి చేసే అన్ని క్లిప్పింగ్స్ వీడియోలు కూడా ఉన్నాయి అంత జరిగినప్పుడు అతను ఏదో ఇప్పుడు పులిలో ఇంతమంది కామన్నారు జరిగిన ఎవరు ఎవరు చోటు పోలేదే అక్కడ జరిగిన సంఘటన ఎవరైతే ఏజెంట్లుగా కూర్చున్నారో వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టి తర్వాత వాళ్ళను చాలా అవమానానికి గురి చేశారు కాబట్టి దానికి హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా యాక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రియాక్షన్ అనేది ఉంటుంది దాంట్లో అది అందరికీ ఏదో అంటే మొత్తం అందరికీ తెలిసారని కూడా వాళ్ళకి ఎవరైతే అవమానానికి అవమానం చేసింది ఇబ్బంది పెట్టింది మీరు కాబట్టి ఆ రకంగా వాళ్ళు చేయాల్సి వచ్చిందేమో దాన్ని పట్టుకొని అసలు ఇలాంటి సాంప్రదాయం రువేందులో ఎప్పుడూ లేదు అసలు అంటే ఇట్లా భయభ్రాంతం చేయడం ఎప్పుడూ లేదు అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబము ఇంతవరకు సాగించింది సాగించిందంటే మండలు చేసి ప్రజలను భయప్రాంతం చేసి ఆ భయం మీద కట్టిన పునాదులతో ఈరోజు మీరు రాజకీయం నడుపుతా ఉన్నారు గతంలో ఎత్తుకుంటే విలేకర్ నారాయణ గారి నందనపల్లి శివరామరెడ్డి మండలస్ తో లింగాన మండలంలో వచ్చి పెద గు కృష్ణారెడ్డి కావచ్చు ఆ తర్వాత సూర్యనారాయణ గారి ఇంటిని పేల్చడం కావచ్చు ఇలా ఒకటి రెండు మూడు చెప్పుకుంటే అసలు మీరు పుట్టి మీ రాజకీయ పునాదే అసలు ప్రజలను భయప్రాంతలు చేసి పుట్టింది అసలు ఆ పిల్లాడంటా ఎవరో ఇరవై ఏళ్ళు చాలా పిల్లాడు అమాయకుడు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇదే జగన్మోహన్ రెడ్డిని సూర్తిగా ప్రశ్నిస్తా ఉన్నాం రెండు వేల ఐదులో పులివేద నగరిగు నగరికు ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళను నిజంగా మీరు గొంతులు కోసి ఆయిలాపురం దగ్గర బ్రిడ్జి కింద పెట్టడం వాస్తవం కాదు ఆ రోజు వాళ్ళు ఎవరైనా వృద్ధుల పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు ఇంకొక కారణమైన విషయం ఏంటంటే ఆ సంఘటన జరిగేటప్పటికీ ఆయన పులివెందుల్లో ఉన్నాడు చంపేవాళ్ళు సార్ మేము ఇట్లా రెండు మద్దతు చేస్తాను పిల్లలను నువ్వు ఉండడం బాగుండదంటే అప్పటికప్పుడు ఆయన బెంగళూరు మారిపోయినాడు కనీసం అప్పుడైనా రే ఇది మంచి పద్ధతి కాదు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు వయసు వాళ్ళని చంపడం కరెక్ట్ ఈ రోజు ఏదైతే అమాయకుడు పిల్లాడు అని చెప్తాడే ఆ రోజు వీళ్ళన్నా నిన్న అదేదో దాడి మాత్రమే జరిగింది అక్కడ నువ్వు రెండు గొంతులు కోసి లాగా బ్రిడ్జి కింద పెట్టి నీకు తెలిసి జరిగింది ఆ విషయం చెప్పినాక మేము బెంగళూరు విన్నాము అంటే మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడుతా ఇక్కడ ప్రజలు వీళ్ళంతా చూస్తా కూడా భయంకరంగా నవ్వుకుంటాను కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంకా పక్కనే నా పెద్ద మనిషి ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నాడు అసలు ఏం చేసినా కూడా మేమేం చేయము మేము అహింస పద్ధతిలో ఉంటాము అదే ఇది మాట్లాడుతున్నాడు ఆయన సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతాము జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని నిన్ను పక్కన పెట్టుకుని ఆ విధంగా ప్రెస్ మీట్ మాట్లాడతాం మేము శాంతి కామకము పులిందోళ ఆ సాంప్రదాయం లేదంటాడే రెండు వేల ఐదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేలుపుల సంఘటనలో అందరికీ మాకందరికీ ఏమి చెప్పాం మీరు మా ఎన్మేను కాల్సి నేను కాల్చిన నా మీద కేసు పెట్టానని నువ్వు ఐదారు నెలలు జైల్లో ఉంటావు ఇప్పటికీ నీ మీద త్రీనాట్టు సెక్షన్ ఉంది ఆ తర్వాత ఇప్పుడు నువ్వు ధైర్యంగా చెప్పగలవా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాని వైఎస్ రాజారెడ్డి కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు నా మీద ఏ దురుద్దేశంతో కేసు పెట్టలేదు ఆ రోజు నేనే ఫైట్ చేసి తర్వాత నన్ను నేను కాపాడుకునేదానికి గన్మెన్ ఫైట్ చేశానని చెప్పానని ఈరోజు నీకు మన దమ్ముద్దే చెప్పగలవా వాళ్ళు పక్కన పెట్టుకుని నిన్ను మాట్లాడుతుంటే నీబుద్దేశమైంది ఆ రోజు అర ఫైట్ చేసింది గన్మెనా ఆ ఫై ఫైట్ చేసింది గన్మెన్ అనే విషయం మీకు తెలుసు మాకు తెలుసు అయినా సతీష్ రెడ్డి కానీ ఫైట్ చేశానని చెప్తంటే మళ్ళీ వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళు ఏదంటే మాట్లాడుతూ కూడా దానికి దానికి మీరు వంత వాడతా ఉండడం ఇది చాలా దారుణమైన విషయం అయినా జరిగింది ఎక్కడైనా ఒకటి అలా ఇట్లాంటి జరుగుతుంటే దాని ఎవరు కూడా ప్రోత్సహించడం మీ గవర్నమెంట్ ఎట్లున్నాయ్ది అదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఎట్లున్నాయ్ది ఇన్సిడెంట్ జరిగిన పది గంటల్లోనే ముద్ద అరెస్ట్ చేశారు వాళ్ళని మీరే అంటున్నారు వాళ్ళని కొట్టినారని కానీ పోలీసులు త్రీ నాట్ సెక్షన్ వేశారు మేము ఎక్కడ కూడా పోలీసు వాళ్ళతో మేము ఇంటర్ఫియర్ కాలే పోలీస్ చట్టాల గురించి మేము ఇంటర్ఫియర్ కల చట్టం మీరు ఏ ప్రకారంగా ఉంటే ఆ ప్రకారంగా కోడి తప్పకుండా ముద్దాయిల్ని ఆ తర్వాత ముద్దాయిల్ని కూడా వాళ్ళు సరెండర్ చేసుకున్నారు పోలీసు వాళ్ళు అంత ఇన్సిడెంట్ జరిగిన పది గంటల్లోనే సెక్షన్ కూడా త్రీ నాట్ సెవెన్ సెక్షన్ వేశారు తర్వాత వాళ్ళని కోర్టుకు పంపించడం కూడా జరిగింది అదే మీ హయాంలో జరిగితే సింపుల్గా త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ సిక్స్ పెట్టి స్టేషన్ పేరు ఇచ్చి పంపించేవాళ్ళు కాబట్టి శాంతిగా ఆ తర అహింసా మార్గాల గురించి వాటి గురించి తర్వాత వీళ్ళు చెప్తే వినేంత ఇదేం కాదు తప్పకుండా పులివెందుల్లో శాంతి భద్రతలు కానీ మామూలు కామన్ మ్యాన్ ప్రజల తోలికి కానీ ఎవరికి పోయినా కూడా తర్వాత పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు ఇట్లాంటి చౌకబారు విమర్శలు చేయకుండా మాకు తెలుసు ప్రభుత్వం వచ్చింది మేము మాకు మీరు ఏం చేయాలన్నా కూడా నిన్న అది అండి ఇదిదే అని అవన్నీ ఏదైతే పాడాని నిధులతో కానీ ఇంకోటి కానీ పులివెందులను అస్తవ్యస్తం చేసి ఇదంతా ఇన్కమ్ చేసినారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి చూసి తీసుకుపోయి తర్వాత మీరు చేసింది కాదు అభివృద్ధి మేము ఇది నుంచి చేసి చూపిస్తామని కూడా అన్నీ చెప్తాం అయితే దయచేసి ఒక చిన్న సంఘటన ఏదైనా జరిగితే దానికి మీరు పెద్దగా ఆ సంఘటన చంద్రబాబు నాయుడు గారికి కూసి ఏదో లబ్ది పొందాలనుకోవడం ఇది కరెక్ట్ కాదు ఇక్కడ జరిగిన సంఘటనకు చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా సంబంధం ఉందా అదే భూమిలో జరిగిన రెండు ఆ పిల్లల మడ్డర్లకు నీకు సంబంధం ఉంది కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు మానుకోండి అభివృద్ధి అంటే ఏంటో కూడా మేము చేసి చూపిస్తాం